మీరు దీన్ని కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి సుమా. ఆనందం అనేటటువంటిది మనిషిలోంచి పుట్టే కోరిక మూడు కారణముల చేత పుడుతుంది. ఒకటో స్థాయి దేనికి పుడుతుంది అంటే దీని సుఖం కోసం పుడుతుంది. మొదటి కోరిక దీనికి వస్తుంది, ఇది బాగుండాలని కోరుతుంది. ఎందుకో ఈ ప్రసంగాలన్నీ, హాయిగా ఇంటి పట్టున కూర్చుంటే సుఖంగా కూర్చోవచ్చు కదా, ఈ తిరుగుడు ఏమిటి, ఈ ప్రసంగాలు ఏమిటి, ఎందుకు వచ్చిన అల్లరి అంటే శరీరం సుఖపడాలి. ఏసీ ఉంటే బాగుండండి అంటుంది, అంటే శరీరానికి చల్లగా ఉండాలి. బా ఎంతసేపు అండి ప్రయాణం అంటుంది, అంటే అలా కూర్చోవడం ఇష్టపట్టల్లా, కాసేపు పడుకుందాం శరీరాన్ని చాపుకుని అంటుంది. మొదటి కోరిక దేని గురించి అడుగుతుంది అంటే శరీరం గురించి అడుగుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దీని గురించి అడిగేటటువంటి కోరికలకి అంతుండదు. మనస్సు పగ్గాలు సంకల్ప వికల్పం చేస్తూ ఉంటాయి, అటు కదుపుతాయి ఇటు కదుపుతాయి. అందుకే అది కదిపేటప్పుడు పగ్గాలు మరి లాగుతూ ఉంటారు కదా, ఇలా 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 లాగుతూ ఉంటారు. అటు తలని లాగుతూ ఉంటుంది గుర్రం తలని, ఇటు ఈ చెయ్యి లాగుతూ ఉంటుంది. లాగుతున్నప్పుడు అట ఇట, అది సంకల్పం, ఇది వికల్పం. ఒకటి చెప్తుంది వదిలేస్తుంది, చెప్తుంది వదిలేస్తుంది, ఒకటే చెప్పదు అనేకం చెప్తూ ఉంటుంది. ఈ శరీరానికి సంబంధించి ఇది ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు. కొబ్బరికాయ పచ్చడి చేశాను అన్నారనుకోండి, కొబ్బరికాయ శనగపప్పు వేస్తే బాగుండేదంటే, అంటే దీన్ని తినడానికి బాగుండాలి. ఈ శరీరానికి సంబంధించిన సుఖాలు అనంతంగా అడుగుతుంది. మీరు తీరుస్తూ వెళ్ళిపోవడం ఒక్కటే అలవాటు చేశారనుకోండి, అగ్నిహోత్రంలో నెయ్యి పోయడం, అది దానికి అంతు ఉండదు, అగ్ని ఆరదు, ఎంత పోసినా భగ్గుని లేస్తూ ఉంటుంది. ఆ తర్వాత స్థాయిలో నియంత్రించారనుకోండి, ఎన్నాళ్ళు ఈ దిక్కుమాల కోరికలు, ఈ శరీరాన్ని పణంగా పెట్టకపోతే ఇది సొక్కిపోతుందని గోశాలకెళ్ళి శ్రమదానం చేయకపోతే, గురువుగారని చెప్పి శ్రమదానం చేయకుండా కూర్చుంటే, అయ్యో గురువుగారు అలిసిపోవడం ఏంటంటే మీరు కూర్చోండి మేము చేస్తామంటే గురువుగారు ఏమైపోతాడు? పాడైపోడు. మరి ఆయనకి శరీరం లేదు, ఆయన చెయ్యొద్దు, ఆయనే చెయ్యాలి. ఆయనకి శరీరం లేదు, మరి ఆయనే చెయ్యాలంతే వెళ్ళి. అంతేకాని నేను ఒక్కడిని చేయనండి అంటే మంచిదే, కూర్చో, ఎందుకు పనికి రాకుండా పోతావు. ఆ శరీరం వల్ల ఏం సాధించావు? గంట కూర్చుని వెళ్ళిపోతుంది అంతే. అదే మట్టి తట్టెత్తినవాడు ఎవడో వాడి జీవుడు తరిస్తాడు. శరీరాన్ని దాటిందనుకోండి మనసుకి సుఖాన్ని అడుగుతుంది.
మనసుకి సుఖం అంటే ఈ పాట విందాం. ఆ పాట వింటే ఏమొచ్చిందే, త్యాగరాజస్వామి వారి కీర్తన వినవే అనుకోండి, అబ్బా త్యాగరాజస్వామి కీర్తన మనకేమర్థం అవుతుంది, ఇదనుకో గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టు ఉంది, చెట్టు మీద పుట్టుంది, పుట్ట మీద పెట్టింది, అర్థం అవుతుంది. విను. ఇవే వినమంటుంది ఎంతసేపు. ఇవి ఎంతసేపు వింటే మాత్రం నీకేమొచ్చింది? ఉయ్యాల ఎక్కి ఎంతసేపు ఊగితే కాశీ పెడతావు, రైలు ఎక్కితే కాశీ పెడతావు. మనసుకి నాకు ఇది బాగుంది కాబట్టి అది ఉపకారం చేసినా చేయకపోయినా ఇదే చేస్తానంట. నేను ఒక్క చెవికి చెప్పా, ఇంకా అలా ఇంద్రియాలకి ఎన్ని లక్షలు ఉంటాయో. అది మనోస్థాయిలో ఏమిటి సాధిస్తావు? జీవుడికేం ఉండదు దానివల్ల. కానీ కొన్ని తీర్చకుండా సాధ్యం కాదు. కానీ దాన్ని పట్టుకోవద్దని శాస్త్రం అనడానికి రహస్యం అక్కడ ఉంటుంది. అంతిమంగా జీవుడికి ఏమిటి ప్రయోజనం అన్నది ప్రశ్న. మూడో స్థాయి ఉంటుంది. అక్కడ ఏమడుగుతాడంటే నా జీవుడికి ఉపకారమేమి అని అడుగుతాడు. ఇది చేస్తాను, ఈ జీవుడు ఎప్పుడు ఈ శరీరంలో ఉండడుగా, ఓ 20 ఏళ్ల తర్వాత అయినా ఇది వదిలేస్తాడుగా. వదిలేసిన తర్వాత ఈ జీవుడికి ఏమైనా ఉపకారం జరుగుతుందా? ఏమైనా ఉత్తమ లోకాలకు ఎడతాడా? వచ్చే జన్మలో భార్యా బిడ్డలకి అన్నం సంపాదించి పెట్టగలుగుతానా? పుణ్యంతో ఆరోగ్యంగా ఉండగలుగుతానా? భయంకరమైన జన్మలలోకి వెళ్లకుండా ఉంటానా? ఆరోగ్యంగా ఉంటానా? దానికి తగిన పని ఏమిటో చెప్పండి, అది చేస్తాను. ఇప్పుడు తను సుఖపడడానికి కాదు కోరికే, తన జీవుడి యొక్క అభ్యున్నతి కొరకు కోరికే. దాన్ని కోరికే అని పిలవరు. ఎందుకంటే జీవుడి అభ్యున్నతి కొరకు చేసే ప్రతి పని ఇతరులకు ఉపకారం అయిపోతుంది. నా జీవుడు బాగుపడాలని నా దగ్గర 4 పంచెలుంటే 2 పంచెలు ఇచ్చేసాను అనుకోండి, ఇప్పుడు నా జీవుడు బాగుపడ్డం మాట దేవుడు ఎరుగు, ఇంకో 2 పంచెలు ఎవరికో ఇచ్చానా? అందుకే ఇక దాన్ని కోర్కె అని పిలవరా స్థాయికి వెడితే. ఇది బుద్ధి అంటారు. బుద్ధి ఎదగలేదురా వీడికి అంటారు. వీడికి బుద్ధి ఎదగలేదురా అంటారు. బుద్ధి ఎదగలేదురా అంటే అర్థం ఏమిటంటే వీడికి తరించడం రాలేదు, ఎప్పుడు ఏది కోరుకోవాలో ఎలా ఎదగాలో చేత కాకుండా ఉండిపోతున్నాడు. ఇది బుద్ధి ఎక్కడ కలుగుతుందో, బుద్ధి ఎక్కడ పండుతుందో అక్కడ సిద్ధి సంభవిస్తుంది.
ఎవరి దగ్గర ఎలా ఉంటే అలా అలా ఉంటేనే కదండి కూతురు పెళ్ళి అవుతుంది. ఆయన ఎంత గొప్పవాడైనా కావచ్చు, కానీ ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు ప్రతి వాళ్ళ దగ్గర ఇలా ఉండాలి గౌరవంగా. మరి ఉండి తను కాబట్టి అన్నం పెట్టేది, అయ్యో రండి భోజనం చేయండి, కోప్పడితే ఎలాగండి అంటూ ఉండాలి. అంటేనే సిద్ధి. ఆ తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత చిన్న బుద్ధులు పోనిద్దరు అంటాడు. కోప్పడ్డాడు అనుకోండి, రగడ జరగదు అక్కడ. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటే సిద్ధి. అమ్మయ్యా కార్యం పూర్తయింది. ఆ సిద్ధి కలగాలంటే బుద్ధి ముందు ఉండాలి. ఈ బుద్ధినిచ్చేవాడు ఎవరంటే విఘ్నేశ్వరుడు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ఇప్పుడు నేను ఉపన్యాసం మొదలు పెడితే ఉపన్యాసంలో ఏం చెప్పాలి అన్నదానికి కావలసినటువంటి ఆలోచన నాకు తట్టడం దగ్గర నుంచి నా జీవితం సిద్ధి పొందడం వరకు ఆయన సిద్ధి పొందేశారండి అంటారు. సిద్ధి పొందడం అంటే పండిపోవడం. ఆయన పండిపోయాడండి జీవితంలో అంటారు. పంటలు వేసుకున్నామండి అంటారు. పంట పండిందండి అంటారు. అంటే చివరకు వచ్చేసింది, చేతికి వచ్చేసింది అంటే ఆయన జీవితం తరించిపోయింది. ఆయన ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి చేరిపోయాడు. ఈ బుద్ధి సిద్ధి ఎవరిస్తారు అంటే విఘ్నేశ్వరుడు ఇస్తాడు. ఆ బుద్ధి సిద్ధి పక్కన భార్యలుగా కూర్చుని ఉండాలా? ఒక్క విఘ్నేశ్వరుడి విషయంలో మాత్రం పక్కన అక్కర్లా. ఎందుకని? ఎటువైపు దంతం లేదో అటువైపు అమ్మవారు ఉందని గుర్తు. ఎంత విచిత్రం ఆ మూర్తి ఉపాసన అసలు. కాబట్టి ఇప్పుడు అసలు ఆయనని పూజ చెయ్యని వాళ్ళు, ఆయన వలన ఉపకారమును పొందనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందుకే విధీంద్రాది మృగ్యా అన్నారు శంకరులు. ఆయన వలన ఉపకారమును పొందనివాడు కాని, ఆయన ఉపకారము నాకు అక్కరలేదన్నవాడు కాని లోకమునందు ఉండడు. అందరూ ఆయన వలన ఉపకారమును పొందవలసిన వారే తప్ప నాకు విఘ్నేశ్వరుడి ఉపకారం అక్కర్లేదండి అనేటటువంటి వాడు లోకమునందు ఉండడు. ఎందుకంటే మీరు ఒక్కటి బాగా పట్టుకోవాలి. అసలు మనిషి జన్మలో తనంత తాను ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవలసిన అవసరం లేకుండా వచ్చేటటువంటి విషయాలు చాలా మటుకు స్వార్థంతో కూడుకున్నవే ఉంటాయి. ఇప్పుడే నువ్వు దాచేసుకోరా అని ఎవరు చెప్పక్కర్లేదు, వాడే దాచేసుకోవడం మొదలు పెడతాడు. అబద్ధాలు ఆడకరా, అబద్ధాలు ఆడరా అని ఎవరు చెప్పక్కర్లేదు, అబద్ధాలు వాడే ఆడతాడు.
నిజం చెప్పరా అని ఎవడన్నా చెప్పాలి, అంతేగాని ఏమండి మీరు అబద్ధం చెప్పండి సార్, ఏమిటి జీవితంలో ఒక్క అబద్ధం చెప్పరు సార్ అని ఎవరికీ చెప్పక్కర్లేదు. ప్రతి అబద్ధాలు ప్రతివాడు ఆడతాడు. మంచి చెప్తే కానీ రాదు, చెడు చెప్పకుండా వస్తుంది. చెప్పకుండా వచ్చేటటువంటి చెడుని తొలగించి మంచిని ఇచ్చి ఆయన అంత పెద్ద రూపంతో ఉన్నవాడు నింద్యమైన జీవితం అంటే 10 మందితో తిట్టబడే జీవితంలో ఉన్నవాణ్ణి మహానుభావుడని లోకమంతా రెండు చేతులెత్తి నమస్కరించేవాడిగా చేస్తాడు. అందుకే ఎలక వాహనం ఏమైనా సమంజసంగా ఉంటుందండి? ఆయనకి వాహనంగా ఏది ఉండాలి? ఏనుక్కు. అసలు ఏనుక్కి వాహనం ఉండాలి అంటే ఎంత పెద్దది ఉండాలి? లోకంలో ఏనుక్కన్నా పెద్ద ప్రాణి లేదు. ఇంకా అది ఎక్కి కూర్చోవాలంటే ఎంత పెద్ద ప్రాణి ఉండాలి? దానికి ఓ పెద్ద రథం ఉండాలి. ఆ రథాన్ని లాగడానికి ఇంకో 50 ఎద్దులో 100 ఎద్దులో కట్టాలి దానికి. కానీ మరి ఆయన దేని మీద కూర్చుంటున్నాడు? ఎలక మీద కూర్చుంటున్నాడు. చచ్చి ఊరుకోదు అది నెత్తురు కక్కుకుని. మరి ఏనుగేమిటి, ఎలకెక్కి వెళ్ళడం ఏమిటి? మనందరం ఎలక మీద ఏనుగు ఎక్కుతుందండి, విఘ్నేశ్వరుడు అండి, ఎలక వాహనం అండి అని దానికి నమస్కారాలు పెట్టడం ఏమిటి అంటే అది ఎవరో కాదు, అది నింద్యుడు. నింద్యుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే తనంత తానుగా ఎప్పుడూ చెయ్యకూడని పనులు చేస్తూ బ్రతికేటటువంటి స్వభావము కలిగిన వాడు. మీరు ఏమనుకోకపోతే మీరు అని నేను అనలేను కాబట్టి నేను, మీరు కొద్దిగా విశాల హృదయంతో ఒప్పుకుంటే మనము. ఎందుకు నింద్యుడు? ఎలకేం చేస్తుంది? బొరియలు ఎడుతుంది. మనమేం చేస్తాం? ఇల్లు కట్టుకోవాలంటే శంకుస్థాపన గొయ్యి తీస్తాం ముందు. పంట పండాలి, నాగలతో భూమి మీద గాడి పెడతాం. ఎప్పుడో 6 నెలల క్రితం కొనుక్కున్న పాల ప్యాకెట్లో పాలన్నీ తీసేసి అందులో నీళ్లు పోసి కడిగేసి దొంతర పెట్టి ఎవడో బఠానీలు అమ్మేవాడు వస్తాడు, వాడికి ఇస్తానని చెప్పి దాచుకుంటాడు. ఎప్పుడో 6 నెలల తర్వాత ఈ విచ్చి దోసెడు బఠానీలు కొనుక్కు తింటాడు. దానికోసం ఈ కవర్లన్నీ దాచుకుంటాడు. నేను చూసా ఒకళ్ళ ఇంట్లో, ఎందుకండి ఇవన్నీ అంటే బఠానీలు వాడికి ఇవ్వడం కోసం అండి అన్నాడు ఆయన. అలా దాచుకుంటాడు. ఎలక ఏం చేస్తుంది?
దాని అసాధ్యం కూడా ఆఖరికి వెండి నాగేంద్రుడికి పాలు పోస్తే ఇంట్లో ఆవు పాలు దాని మీద చారిక కట్టే కాబట్టి వెండి నాగేంద్రుడిని ఎత్తుకుపోయి దాని కలువులో పెట్టుకుంటుంది. దానికి పావును చూస్తే భయం, కానీ నాగేంద్రుడిని ఎత్తుకుపోతుంది. అది దానికి ఎందుకు, ఏం చేసుకుంటుంది నాగేంద్రుడిని? దానికి అక్కర్లేదు. మనని ఎవడు నమ్ముతాడో వాడినే మోసం చేస్తాం. ఎవరింట్లో ఉంటుందో వాడి వేళ్లే కొరుకుతుంది ఎలక. నేను ఏలూరులో ఒకప్పుడు ఒకళ్ళ ఇంట్లో పడుకున్న రాత్రి, ఆయన పడుకోబోయే ముందు చెప్పాడు నాకు దిక్కుమాలిన మాట, ఏమంటే ఎలకలు ఉన్నాయి, వేళ్ళు కొరుకుతాయి జాగ్రత్త అన్నాడు. ఇంకా నిద్ర ఏం పడుతుంది? వీడు ఎలకలు ఉండడం ఏమిటి, వేళ్ళు కొరకడం ఏమిటండి బాబు అన్నాను. అంటే ఏం చేయనండి, ఇంటి నిండా ఏం చేసినా ఎలకలే, అవి వేళ్ళు కొరుకుతాయండి అన్నాడు. నిజంగా కొరికిందో రాత్రి వేళ వచ్చేది. అది ఏమిటో మరి ఆ యజమాని వేళ్ళు కొరుకుతాయి అవి రాత్రిళ్ళు. ఆ ఎలుక ఎవరు యజమానో ఎవడింట్లో అది ఉంటో వాడి చూరులోనే ఉంటుంది, వాడింట్లోనే పట్టుకుపోయి తినేస్తూ ఉంటుంది, వాడి వేళ్లే కొరికేస్తుంది. నా అంత భద్రంగా ఎవ్వరూ లేరనుకుంటుంది, ఎక్కువ సంతానానికి అంటుంది. నేను ఆ మాట ఎందుకు అనాలి? అది బొరియలో ఉంటుంది, మనలాగే చీకట్లో ఉంటుంది, మనము అజ్ఞానంలో ఉంటాం. మృత్యు రాదని ధైర్యంగా ఉంటాం, పిల్లి ఎక్కడొస్తుందిలే నాకు తెలిసిపోతుంది అనుకుంటుంది. కాళ్ళకి చప్పుడవ్వకుండా పాదాలలో మాంసపు తిత్తులున్న పిల్లి కలుగు దగ్గర కూర్చుని ఠక్కును పట్టేస్తుంది ఎలకని. మృత్యు ఎప్పుడు వస్తుందో చడి చప్పుడు లేకుండా వచ్చి ఎత్తుకుపోతుంది మనని. ఎలకకి మనకి ఏమిటి తేడా? కానీ ఇలాంటి ఎలక, ఇన్ని దుష్ట లక్షణాలు ఉన్న ఎలక, ఇంత నల్లటి ఎలక విఘ్నేశ్వరుణ్ణి మాత్రం తన మీద పెట్టుకుంటే అనింద్యుడైపోయి విఘ్నేశ్వరుడితో సమానంగా పూజింపబడుతున్నాడు. మనం ఎంత సంసారంలో ఉండి ఏమీ తెలియని వాళ్ళమైనా గుండెల్లో విఘ్నేశ్వరుణ్ణి పెట్టుకుని గౌరవించి నమస్కరించడం మొదలు పెడితే మనం కూడా నింజులము కాని అనింజులమైన ఎలకలమవుతాం. వహించుట అంటే ఆయనని లోపల పెట్టుకొనుట, గుండెల్లో పెట్టుకోవడం. ఎలక మీద ఏనుగు కూర్చున్నట్టు ఇంత చిన్న గుండెలో పరమాత్మ వచ్చి కూర్చుంటాడు విఘ్నేశ్వరుడు. కూర్చుని మన బతుకులు పండిస్తాడు. ఆయన కూర్చున్న ఎలక జోలికి పిల్లి కూడా వెళ్ళదు. ఎందుకని? విఘ్నేశ్వరుడు కూర్చుని ఉన్నాడు, ఏనుగే కూర్చుంది, పరబ్రహ్మం కూర్చున్న ఎలక దగ్గరికి ఎవరు వెడతారు? సింహం కూడా దాన్ని ఏం చేయలేదు. ఆయన గుండెలలో ఉండగా చెనకగలిగిన వాడు ఉండడు, అది అనింద్యుడు.
ఇప్పుడు నాకు చెప్పండి, అసలు ఆయనని కొలవనివాడు, ఆయన అనుగ్రహము పొందనివాడు, ఆయన ఉపకారము లేకుండా తరించగలిగిన వాడు లోకమునందు ఎవరైనా ఉంటాడా? అది శంకర భగవత్పాదుల యొక్క ప్రతిపాదన. అందుకని విధీంద్రాది మృగ్యా గణేశాభిధామే, ఆయన గణేశ్వరుడు సుమా అంటున్నారు. ఏమిటి గణేశ్వరుడు అంటే?
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.